3 వన్డేల క్రికెట్ సిరీస్లో ఆస్ట్రేలియాలోని సిడ్నీలో జరిగిన చివరి మ్యాచ్లో భారత జట్టు ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో రోకోగా పేరుగాంచిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అత్యంత సీనియర్ ఆటగాళ్లు భారత జట్టుపైకి వీరు తమ సత్తా చాటారు. ఆస్ట్రేలియాని ఏ దశలోనూ కోలుకోకుండా మ్యాచ్ని ముగించారు. మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా జట్టు నిర్ణీత 50 ఓవర్లు బ్యాటింగ్ చేయలేకపోయింది. ఆ జట్టులో బ్యాట్స్మెన్ రెన్షా 58 బంతుల్లో 56 పరుగులు చేయడం పెద్ద స్కోరుగా నిలిచింది. 46.4 ఓవర్లలో 236 పరుగులకు ఆస్ట్రేలియా జట్టు ఆల్అవుట్ అయింది. తర్వాత ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత జట్టు రోహిత్ శర్మ, గిల్ ఇన్నింగ్స్ ఘనంగా ప్రారంభించినప్పటికీ గిల్ త్వరగా అవుట్ అయిపోయారు. రోహిత్ శర్మ నిలకడగా ఆడుతూ 125 బంతుల్లో 121 పరుగులు చేసి నాట్అవుట్గా ఉంటూ తమ సత్తా చాటాడు. వన్ డౌన్లో ఈయనకు జతగలిసిన విరాట్ కోహ్లీ 81 బంతుల్లో 74 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. ఈయన ఇన్నింగ్స్లో 4 ఫోర్లు ఉన్నాయి. రోహిత్ శర్మ ఇన్నింగ్స్లో 14 ఫోర్లు, 3 సిక్స్లు ఉండడం విశేషం. వీరిద్దరూ ఆడుతుంటే క్రీడాభిమానుల్లో అత్యంత ఉత్సాహం కనిపించింది. అనుభవజ్ఞులైన వీళ్ళిద్దరూ ఆడటం ఆస్ట్రేలియాకి ఊపిరి సలపలేదు. రోకో అంటే సత్తా ఏంటో ఈ మ్యాచ్ ద్వారా ప్రస్ఫుటమైంది. భారత జట్టులో గౌతమ్ గంభీర్ ప్రధాన కోచ్ బాధ్యతలు చేపట్టాక వీరిద్దరి భవిష్యత్తు అయోమయంలో పడిపోయిందని క్రీడా వర్గాలు అనుకుంటున్న తరుణంలో ఈ వన్డే మ్యాచ్లో వీళ్ళు గట్టి ప్రదర్శన చేయడం చాలా కీలకంగా మారింది. పెర్త్లో జరిగిన మ్యాచ్లో అలాగే అడిలైడ్లో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ డకౌట్గా వెనుదిరగడం, రోహిత్ శర్మ మొదటి మ్యాచ్లో 14 పరుగులు, రెండో మ్యాచ్లో అర్ధ సెంచరీ చేయడం, ఈ మ్యాచ్లో సెంచరీ చేయడం ద్వారా తన సత్తా ఇంకా తగ్గలేదని, తాను వన్డే క్రికెట్కి ఇంకా తగిన వాడినేనని చాటి చెప్పినట్లయింది. ఈ టోర్నమెంట్లో వీరిద్దరూ విఫలమైతే వీరిని ఆట నుంచి తప్పిస్తారని కూడా క్రికెట్ వర్గాల్లో ఊహాగానాలు చెలరేగిపోయాయి. ఈ సిరీస్లో అకస్మాత్తుగా వన్డే జట్టు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను తొలగించి గిల్ను భారత జట్టు కెప్టెన్గా నియమించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వీరిద్దరూ వన్డే క్రికెట్లో సత్తా చాటి భారత జట్టుకు మా అవసరం ఇంకా ఉందని తేల్చి చెప్పారు. భారత జట్టు 38.3 ఓవర్లో ఒక్క వికెట్ కోల్పోయి అలవోకగా ఈ లక్ష్యాన్ని ఛేదించడం విశేషం. రోహిత్ శర్మకు ప్లేయర్ ఆఫ్ the match అవార్డుతో పాటు ప్లేయర్ ఆఫ్ the series కూడా ఆయనే దక్కించుకున్నారు. ప్లేయర్ ఆఫ్ the series అంటే ఈ టోర్నమెంట్ పైకి బాగా ఆడిన ఆటగాళ్ళకి మాత్రమే ప్రదానం చేస్తారు. అది ఏ జట్టు అయినా కావచ్చు, ఓడిపోయిన జట్టు కానీ లేదు గెలిచిన జట్టు నుంచి కానీ బాగా ఆడిన ప్లేయర్ని ఈ player of the series award దక్కుతుంది. అంటే రోహిత్ శర్మ ఈ సిరీస్లో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచాడని ఈ గణాంకాలు చెబుతున్నాయి. భారత కెప్టెన్ గిల్ 24 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆస్ట్రేలియా జట్టులో మార్స్ 41, హెడ్ 29, షార్ట్ 30, రెన్షా 56, కెరీ 24, కనోలి 23, ఓవెన్ 1, స్టార్క్ 2, ఎలిస్ 16, జంపా 2, హెజల్వుడ్ పరుగులేమీ చేయకుండా అవుట్ అయిపోయారు. భారత జట్టులో సిరాజ్ 1, హర్షిత్ రాణా 4, ప్రసిద్ధ్ కృష్ణ 1, కులదీప్ 1, అక్షర్ పటేల్ 1, సుందర్ 2 వికెట్లు తీసి ఆస్ట్రేలియాను ఆల్అవుట్ చేశారు. భారత జట్టును ఆస్ట్రేలియా బౌలర్లు ఆల్అవుట్ చేయలేకపోయారు. అందువల్ల 7 వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. భారత జట్టులో కీలకమైన అంశం ఏమంటే, హర్షిత్ రాణాని తీసుకుని కులదీప్ యాదవ్ని ఆడించలేదని భారీ విమర్శలు ఎదుర్కొన్న భారత కోచ్ గౌతమ్ గంభీర్కు కాస్త ఊరట లభించింది. ఎందుకంటే ఈ మ్యాచ్లో 4 వికెట్లు తీసిన హర్షిత్ రాణా విమర్శకుల నోరు మూయించినట్లయింది. అదే సమయంలో ఆయన గత మ్యాచ్లో బ్యాటింగ్లోనూ సత్తా చాటి ఆస్ట్రేలియాకు గట్టి పోటీ ఇచ్చే స్కోరును చేయడంలో కీలక పాత్ర పోషించాడు. కాబట్టి అతన్ని మరికొంతకాలం ఆటలో కొనసాగించే అవకాశాలు ప్రస్ఫుటంగా కొనసాగుతున్నాయి. ఈ సిరీస్ కోల్పోయినప్పటికీ 2-1తో ఒక మ్యాచ్ భారత జట్టు గెలిచింది, 2 మ్యాచ్లు ఆస్ట్రేలియా జట్టు గెలిచింది. అయినప్పటికీ మొదటి మ్యాచ్లో తేలిపోయిన భారత జట్టు రెండో మ్యాచ్లో విజయానికి దగ్గరగా వచ్చి ఓడిపోయింది. మూడో మ్యాచ్లో ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని వచ్చే వరల్డ్ కప్ వరకు భారత జట్టు నుంచి కదిలించకపోవడమే భారత జట్టుకు మంచి శ్రేయస్కరమని క్రీడా పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. ఒక రోజులో వాళ్ళ ప్రదర్శన ఒక టోర్నమెంట్లోనూ లెక్కగట్టే విధంగా కాకుండా గతంలో వారు భారత జట్టుకు చేసిన సేవలను పరిగణలోకి తీసుకుని ప్రస్తుతం వాళ్ళు ఎవరికీ తీసిపోని విధంగా ఆడుతున్న నేపథ్యంలో వారిని 27 వరల్డ్ కప్ వరకు కొనసాగించాలని భారత క్రికెట్ అభిమానులు కోరుతున్నారు. అదే సమయంలో యశస్వి జైస్వాల్ లాంటి కీలకమైన ఆటగాళ్లను కూడా ఏదో ఒక చోట భారత జట్టు తరఫున ఆడించే ప్రయత్నం చేయాలని, ఓపెనర్గానే ఆయన్ని దించాల్సిన అవసరం లేదని కూడా క్రీడా వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అలాగే కేఎల్ రాహుల్ను బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు చూపించడం భారత జట్టుకు చాలా మేలు చేస్తుందని క్రీడా పండితులు వ్యాఖ్యానిస్తున్నారు.